ఈరోజు cake ఆర్డర్స్ వచ్చేసి బార్బీ థీమ్లో ఒక cake చేశాను అనమాట. ఇది వన్ కేజీలో చేశాను. అలానే ఇది ఫ్లేవర్ అయితే బ్లాక్ కరెంట్ చేశాను అనమాట. ఇది నాకు స్పెసిఫిక్గా ఇలా కావాలని ఏం చెప్పలేదు. నాకు ఒక బార్బీ థీమ్లో కానీ బేబీ I mean doll థీమ్లో కానీ cake కావాలని అయితే చెప్పారు. సో ఇంకా ఆ కేక్ని నేను ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఈ cake మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ cake వచ్చేసి మదర్స్ డే మదర్స్ డేకి చెప్పారు. అది కూడా నేను ఫోటో ప్రింట్లో చెప్పారనమాట. బెంటోలోనే ఫోటో ప్రింట్ వస్తుంది కేక్కి. అలానే ఫైవ్ కప్ కేక్స్ వస్తాయి, అవి కూడా మెసేజెస్ వస్తాయి అనమాట. సో అలా నాకు ఫైవ్ టెక్స్టెస్ అయితే పంపించారు. సో వాటిని దానిపైన అయితే ప్లేస్ చేయమని చెప్పారనమాట. సో నేను కేక్ని ఆ విధంగానే రెడీ చేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ ప్లేస్ చేసిన క్యావిటీస్ ఉన్నాయి కదా, సో ఇవి ఎక్కడ తీసుకున్నానని కూడా అడుగుతున్నారు అనమాట. ఇవి నేను సూపర్ మార్ట్లో తీసుకున్నాను, బ్యాక్ సూపర్ మార్ట్లో. ఈచ్ ఎయిట్ రూపీస్ అలా పడుతుంది. అది బాక్స్ పెట్టింది అయితే బెంటో బాక్స్ని హాఫ్ కట్ చేసి పెడతాను అనమాట. సో ఫైనల్గా దీని కాంబోని అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రీ గిఫ్ట్ అని చెప్పాను కదా, సో అది మెహందీ అనమాట. జస్ట్ now అది అలా ప్రిపేర్ చేసి అయితే ఇచ్చాను ఫ్రెష్లీ.